హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీని సింపుల్గా, టేస్టీగా, ఈజీ వేలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీ, రోటీ, బగారా, బిర్యానీ ఇలా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రుచికరమైన గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు గుత్తి వంకాయ కూర కోసం మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసి ఇవి కొంచెం దోరగా వేయించండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఐదు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి ఇవి కొంచెం దోరగా వేయించండి. ఇవి కొంచెం వేగాక ఇందులో ఒక పది జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇవి కొంచెం వేయించండి. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసేసి ఇవి చిటపట్లాడేంతవరకు వేయించండి. ఇప్పుడు లాస్ట్లో ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసి జస్ట్ ఒక నిమిషం పాటు వేయించండి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారనిచ్చి ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రెండు టీ స్పూన్ల కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అలాగే ఒక ఇంచు అల్లం ముక్కలు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటన్నిటిని కూడా ఫస్ట్ ఫైన్గా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలు వేసి ఇందులోనే ఒక ఐదారు రెబ్బలంత కడిగి పెట్టుకున్న చింతపండును వేసి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీర ఆకును కూడా వేసేసి వీటన్నిటిని కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇది రెడీగా పక్క నుంచి ఇప్పుడు గుత్తి వంకాయ కూర కోసం ఇక్కడ నేను పావు కేజీ వరకు నల్లటి వంకాయలు తీసుకున్నాను. కావాలంటే మీరు గ్రీన్ వంకాయలను తీసుకోవచ్చు. ఇప్పుడు వంకాయలకి ఇలా ఘాట్లు పెట్టి ఉప్పు నీళ్ళలోకి తీసుకోండి. ఇప్పుడు వంకాయల్లోకి మసాలా పేస్ట్ని ఇలా నిండుగా స్టఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోండి. వంకాయలన్నిటిలోకి ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత మనకు మసాలా పేస్ట్ అనేది ఇంతవరకు మిగిలింది. ఇది గ్రేవీ కోసం పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి.
మళ్ళీ అదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు కట్ చేసిన పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసేసి కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలా ముద్దని కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని స్లోగా వేసేసి తర్వాత ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఒక కప్పు వరకు నీళ్ళని పోసి ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని వేసేసి కలుపుకొని దించుకోవడమే. అంతే, సూపర్ టేస్టీ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.